నమస్తే, welcome to S V news. Suryapet జిల్లా చింతలపాలెం మండలం కృష్ణాపురం గ్రామంలో రాత్రి ఉద్రిక్తత. అధికార పార్టీ కాంగ్రెస్ అభ్యర్థులు ఇరు వర్గాల మధ్య ఘర్షణ. ఒక వర్గంపై రాళ్లు, గొడ్డలి, కర్రలతో దాడి. షేక్ గఫూర్, షేక్ సైదా, ఇస్మాయిల్ వర్గంపై దాదా బూడే వర్గం దాడి. దాడిలో ఆరు బైకులు, ఒక టాటా ఏసీ ధ్వంసం. ఎస్సీ ఒక వర్గానికి మద్దతిస్తున్నారనే కోణంలో మైనారిటీకి చెందిన దాదా బూడే వర్గం దాడి చేస్తున్నట్లు ఆరోపణ. ఇరువురు మైనారిటీ సర్పంచ్ అభ్యర్థులు కావడమే వివాదానికి కారణమని ఆరోపణ. భయాందోళనలో గ్రామస్తులు. పోలీసు పహారాలో కిష్టాపురం గ్రామం.
ఇద్దరే ఇద్దరు మా అక్కోళ్ళు.
ఒక్క నిమిషం ఉండు.
ఇక్కడ కూడా పగిలింది.
వాళ్ళు నిలబెట్టుకో, వాళ్ళు నిలబెట్టి తీసుకోపో.
మాకు న్యాయం చేస్తేనే చేయండి, లేకపోతే మేము ధర్నా చేస్తాం.
వాళ్ళ పేర్లు ఏంటమ్మా? దాడి చేసింది ఎవరు?
దాదుబడి అమ్మట, దాదుబడి అమ్మట వచ్చిండ్రు. సలమడ వాడు పిల్లందంగా, వాడు అక్కందంగా, వాడు అమ్మందంగా అంటే మా ఓటు మా ఇష్టం, మా ఇష్టం వచ్చిన మేము వేసుకుంటాం. నువ్వు అలా రూలే లేదుగా, నువ్వు అలా రూల్ లేదు.
అసలు మాది వాళ్ళు అంటే మేము ఊరుకోమయ్యా.
మా ఇష్టం వచ్చిన మేము వేసుకుంటాం, మేము ఎట్లా నేను చేసుకుంటాం. నువ్వు అడిగేది ఏంది? నువ్వు వచ్చి ఇంటి మేము వచ్చి కొడితే మేము ఓటేస్తావా? రౌడీజం చేస్తారట, బయటలు ఆడుకోవాలి. ఇగో అయ్యా మాకు మా అయ్యని చెప్పు, మేము వేస్తాం.
ఆ, నా కోట వేయరని.
మాకు అటు బెదిరించి చేస్తామంటే మేము ఉండలేము సార్. ఇప్పుడు మేము రెండు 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 సార్ అటు మాకు మాకు భయం అవుతుంది. మేము బయటికి వెళ్ళాలన్నా ఇంట్లో ఉండాలన్నా మాకు భయం అవుతుంది. మాకు న్యాయం చేస్తేనే చేయండి, లేకపోతే మేము ధర్నా చేస్తామంటే ధర్నా చేస్తాం ఆడవాళ్ళు అందరం. అది మాకు ఎస్ఐ గారికైనా ఏడికైనా మీరు రమ్మన్నా వస్తాం, మేము ఏడికైనా వస్తాం. పోలీసు బందోబస్తు చేయండి, మేము బయటికి వెళ్ళాలన్నా భయం అవుతుంది. ఆ పార్టీలోకి రావద్దు. అసలు మీకు మీకు వచ్చింది ఎస్సీ వాళ్ళకి, మీరు మీరు చూసుకోవాలి. మా కాడికి ఎందుకు వస్తారు అసలుకి? మా కాడికి రావచ్చునా? మీరు మీరు పోటీ పడుకోండి, మీరు మీరు దన్నుకోండి, సావండి. మా పార్టీలోకి ఎందుకు వచ్చారు? పార్టీలో నిలబడరు ఎవరన్నా?
ఇది ఎస్సీ కాలనీ కదా సార్, మేము ఎస్సీ కాలనీ, ఎస్సీ వాళ్ళం కదా మేము.
మేము ఎస్సీ వాళ్ళమే. ఇప్పుడు పార్టీలోకి రాలేక కాకపోతే నువ్వు నిలబడ్డా కాబట్టి బయటలు ఆడుకో, యాత్ర ఎవరో ఇష్టం, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. మాకైతే న్యాయం చేయండి, ఏదన్నా చేస్తారు ఏం చేస్తే చేయండి, లేకపోతే మేము ధర్నా చేస్తాం. మేము ఎక్కడికి రమ్మని వస్తాం.
అసలు ఆడవాళ్ళు అసభ్యంగా మాట్లాడుతున్నారు సార్.